ఓకే అంటే నేను
ఆ, ఓకే బాబు. ఓకే.
ఈరోజు క్యాబినెట్ సమావేశం, నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో రెండు లక్షల రుణమాఫీ మరి ఆమోదం ఆమోదముద్రైంది. రైతులకు అనుగుణంగా రెండు వేల ఇరవై రెండు మే ఆరో తారీఖు నాడు వరంగల్ సభలో, విశ్లేషణ సభలో ఆనాడు రాహుల్ గాంధీ మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట తప్పకుండా రైతులకు అనుకూలంగా ఈరోజు రైతు రుణమాఫీ మా మాఫీ చేసిండు. తర్వాత ఇంకోటి ఏంటంటే, కాంగ్రెస్ అనేది మాట తప్పని పార్టీ. గతంలో రెండు వేల పద్నాలుగులో గెలిచి పద్దెనిమిది వరకు అబద్ధం ఆడిండు, జనం నమ్మిండ్రు. మళ్ళీ పద్దెనిమిదిలో కూడా మోసం చేసి చేస్తేనే ఇరవై మూడులో డిసెంబర్లో ఇంటికి పంపించారు. అది అందరూ తెలిసిన నగ్న సత్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మాట అంటే కట్టుబడే పార్టీ కాబట్టి ప్రజలకు మాట ఇచ్చిన మాట ఇచ్చింది కాబట్టి ఆ మాట మాట నిలబెట్టుకున్నాడు ఈరోజు. కాబట్టి ఇవాళ ఈరోజు రుణమాఫీ డిసైడ్ అయింది. దాని సందర్భంగా కార్యకర్తలందరూ ఈరోజు స్వీట్లు పంచుకొని సంబరాలు చేయడానికి రైతులందరూ ఈరోజు సంబరాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
ముందుకు బాబు, ముందుకు కూర్చోండి, ముందుకు కూర్చోండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సోమవారం.